హాయ్ అండి.
ఆయన
ఇప్పుడు చూడండి, జగన్మోహన్ రెడ్డి, భారతిరెడ్డి ఇండియా వదిలిపెట్టి లండన్ పారిపోయే పారిపోయే ఆలోచనలో ఉన్నారని చెప్పి మనకి సమాచారం. మీడియా అంతా గుప్పుమంటుంది, సోషల్ మీడియా అంతా గొల్లుమంటుంది.
అదే పాస్వర్డ్ కూడా రెన్యువల్ చేయించుకున్నాడు అంటగా.
పాస్పోర్ట్ రెన్యూల్ చేయించుకున్నారు. సో ఈ దేశం వదిలిపెట్టి పారిపోతున్నాడు అని చెప్పి ఒక వార్త వచ్చింది. ఏం చెప్తారు దీని మీద?
ఎందుకంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి దేశాన్ని వదిలిపెట్టి పారిపోవాల్సిన అవసరం ఏమొచ్చిందంటే, ఐదు సంవత్సరాల పాలనలో వాళ్ళ ఎమ్మెల్యేలు, వాళ్ళ ఎంపీలు, వాళ్ళ మినిస్టర్లు, చిన్న ఒక మామూలుగా జిల్లా స్థాయి, మండల స్థాయి లీడర్స్ కూడా వీళ్ళందరితో కలిసి వేల కోట్లు, లక్షల కోట్ల స్కాములు చేసిళ్ళు. ఇష్టంగా రాష్ట్రంలో ఏది కనబడితే అది, భూములు కనబడితే భూ కబ్జాలు, ఏడ డబ్బున్నోళ్ళు కనబడితే మనం బ్లాక్మెయిల్ చేసి డబ్బులు లాక్కోవడాలు, ఎర్రచందనం దందా అయితేంది, గన్నులు అయితేంది, ఇసుక దందా అయితేంది, ఏదంటే అది మొత్తం దో దోచేసిండు సార్. కొన్ని లక్షల కోట్లు దోచేసుకున్నాడు వీళ్ళంతా ఎమ్మెల్యేలు, ఎంపీలు వీళ్ళందరితో కలిసి.
ఓకే.
ఇది భారతిరెడ్డి ప్లాను. భారతిరెడ్డి ప్లాన్ ఇచ్చింది, ఏడ మనకు ఇప్పుడు ఎర్రచందనం నుండి ఎంత మనకు రావాలి, వాళ్ళకి ఎంత పోవాలి, ఈ ఇసుక నుండి మనకెంత రావాలి, ఈ వసూలు డబ్బులు వసూలు చేసే వసూలు రాని భారతిరెడ్డి వీళ్ళు చేసింది ఏంటంటే వీళ్ళందరూ కలిసి ఇన్ని చేసిళ్ళు. చేసినాక జగన్మోహన్ రెడ్డి ఏం చేసిందంటే డెబ్బై శాతం జగన్మోహన్ రెడ్డి తీసుకున్నాడు ఈ కబ్జాల దోచిన దాంట్లో డెబ్బై శాతం జగన్మోహన్ రెడ్డి తీసుకున్నాడు.
ఓకే. ఏంటి దోచిన దాంట్లో డెబ్బై శాతం?
ముప్పై శాతం ఎవరైతే పార్ట్నర్ ఉంటారో, ఇప్పుడు విజయసాయి రెడ్డి ఉన్నాడు అనుకో, విజయసాయి రెడ్డికి ముప్పై శాతం. మళ్ళా ఎర్రచందనం కింగ్ ఎవరు, మన చెవిరెడ్డి కదా, చెవిరెడ్డిను పెద్దిరెడ్డి ఎర్రచందనం కింగ్.
చెవిరెడ్డి, పెద్దిరెడ్డి
వీళ్ళు ఆ దంద నుండి వస్తే జగన్మోహన్ రెడ్డి డెబ్బై శాతం తీసుకోవడం, వాళ్ళకి ముప్పై శాతం ఇవ్వడం,
అంటే ఎవరు ఎక్కడ దోచుకొచ్చినా ముప్పై శాతం వాళ్ళు, జగన్ రెడ్డి డెబ్బై శాతం.
ముప్పై శాతం వీళ్ళకి ఇవ్వాలి, డెబ్బై శాతం జగన్మోహన్ రెడ్డి తీసుకోవాలి. అంటే తీసుకున్నారన్న.
ఓకే.
తీసుకున్నాక ఇప్పుడు ఏం జరిగిందంటే ఇప్పుడు అధికారం కోల్పోయిళ్ళు, ఒక్కొక్కటి అన్నీ బయటపడుతున్నాయి. వీళ్ళు చేసిన అరాచకాలు, వీళ్ళు చేసిన దందాలన్నీ బయటపడుతున్నాయి. ఇప్పుడు బయటపడుతుంటే జగన్మోహన్ రెడ్డి ఏం చేసిందంటే వీళ్ళని పట్టించుకోవట్లేడు. ఇప్పుడు ఒక్కొక్కరి అన్ని కేసులు బయటకు వస్తున్నాయి. ఇప్పుడు చూసినాక పెద్దిరెడ్డి భూ కబ్జాది బయటకు వచ్చింది, విజయసాయి రెడ్డి విశాఖను ఎంత దొబ్బిండో బయటకు వచ్చింది, బొత్స సత్యనారాయణ ఎంత దొబ్బిండో అందరికి బయటకు వస్తున్నాయిగా.
కోడిగుడ్డ అమర్నాథ్ వైజాగ్లో దోచుకుంది.
ఇవన్నీ ఒక్కొక్కరి బయటకు వస్తున్నాయి. బయటకు వస్తున్నప్పుడు వీళ్ళు ఏం చేసిందంటే జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వెళ్తే జగన్మోహన్ రెడ్డి వీళ్ళని కలవట్లేడు, వీళ్ళని పట్టించుకోవట్లేడు. జగన్మోహన్ రెడ్డిని నమ్ముకొని వీళ్ళు ఇన్ని కబ్జాలు చేసి ఇంత వాళ్ళ ఆలోచన ఏంటంటే మేము జగన్మోహన్ రెడ్డిని నమ్ముకొని ఇన్ని చేసి జగన్మోహన్ రెడ్డికి రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి ప్రజల్లో చీకొట్టి ముఖం మీద ఉంచినా కూడా ఆ ఏరిని పట్టించుకోకుండా ఇంత దుబ్బకొచ్చి జగన్మోహన్ రెడ్డికి ఇస్తే ఈరోజు జగన్మోహన్ రెడ్డి మమ్మల్ని పట్టించుకోకుండా తిరుగుతున్నాని వీళ్ళు జగన్మోహన్ రెడ్డి మీద మండిపోతాళ్ళు.
జగన్మోహన్ రెడ్డి ఏం చేస్తున్నాడు, వీళ్ళని కలవట్లేడు. కలితే వీళ్ళకి సమాధానం చెప్పి వీళ్ళని కాపాడుకోవాలి. ఫస్ట్ ఆయనకే దిక్కులేదు కదా.
అవును అవును
అందుకే ఒకరోజు బెంగళూరులో ఉంటాడు, ఒకరోజు ఢిల్లీకి వెళ్తాడు, ఇవన్నీ చెప్తాడు. అయితే జగన్మోహన్ రెడ్డి భారతి ప్లాన్ ఏంటంటే వీళ్ళు ఎట్లాగో మన పార్టీలో ఉండరు, వీళ్ళు మనం మనకే ఎదురు తిరుగుతారు, ఒక్కొక్కరు ఎదురు తిరుగుతారు. కేతిరెడ్డి మన ఎదురు తిరగలే, ఇట్లా వీళ్ళందరూ ఎదురు తిరుగుతారు.
ఎదురు తిరిగాడు. అవును. ఓకే.
మనం మన పార్టీలో ఆపినా ఆగరు వీళ్ళు.
ఓకే.
ఎందుకంటే మనం తెలియకుండా అన్ని మోసాలు చేసినాం, వాళ్ళు కార్యకర్తలు మోసం చేసినాం, రాష్ట్ర ప్రజల్ని, లీడర్లనే తెలియకుండా ఇప్పుడు ఇప్పుడు తెలుస్తుంది లీడర్లకు జగన్మోహన్ రెడ్డి మమ్మల్ని మోసం చేసిండని. ఇన్ని రోజులు తెలియలే వాళ్ళకి అధికారంలో ఉన్నప్పుడు.
ఓకే.
అంటే మోసం చేస్తానని వాళ్ళకి తెలిసింది. తెలిసినాక వీళ్ళు ఎట్లా పార్టీలో ఉండరు, వీళ్ళకన్నా ముందు మనమే. లేకుంటే ఇప్పుడు వైసీపీని వీళ్ళందరూ కలిసి వైసీపీని తీసుకొని పెద్దిరెడ్డినో ఎవరినో ముందు బట్టి నడిపించుకొని వైసీపీని వీళ్ళే నడిపించుకునేది కూడా తెలియదు. జగన్మోహన్ రెడ్డిని బయటికి గెంటేసి,
ఓకే. అవునా?
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డినే బయటికి గెంటేసి వైసీపీని వీళ్ళు లాక్కొని వీళ్ళు చేసుకునే ప్లాన్లోనే ఉన్నారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఉంటే వైసీపీ ఇంకా లేవదు, వైసీపీ పని క్లోజ్.
ఓకే. ఓకే.
అందుకే జగన్మోహన్ రెడ్డి ఏం చేసిండు, మొన్న ఢిల్లీకి వెళ్ళిండు. వీళ్ళకన్నా ముందు నేనే పార్టీ మారి నా నా సేఫ్టీ నేను చేసుకుంటే అయిపోద్ది కదా అని, కేంద్రంలో అధికారంలో ఉంది బీజేపీ ఉంది కాబట్టి బీజేపీలో చేరుదామని మొన్న వెళ్తే అమిత్ షా గారు కానీ మోడీ గారు కానీ అపార్ట్మెంట్ ఇవ్వలే.
ఓకే.
ఇట్లా పార్టీ విలీనం చేస్తారని ఒక మధ్యవర్తి ద్వారా పంపిస్తే వాళ్ళు ఇదే మాట అన్నారట, అని నువ్వు వద్దురా నాయనా, నీ అంత నీచుడు లేడు, రాష్ట్ర ప్రజలందరూ నీ మీద అట్టుడికి పోతాళ్ళు, నిన్ను మా పార్టీలో చేర్చుకున్న మా పార్టీకి పెద్ద బొక్క తప్ప నీతో మాకు అయ్యేది ఏం లేదు అని చీకొట్టి పంపించేసిళ్ళు. ఇప్పుడు బీజేపీలో చేర్చుకునే ఛాయిస్లు లేవు.
ఓకే.
ఇప్పుడు నేను బీజేపీలో చేర్చుకుంటే నువ్వు చేసిన అక్రమాలన్నీ వచ్చి మా మీద పడుతుంది, మా మీదకు చుట్టుకుంటే.
అవును.
ఇప్పటికే గత ఐదు సంవ ఐదు సంవత్సరాలు నిన్ను ఎంబడి తిప్పుకున్నందుకే మాకు చాలా మైనస్ అయింది. నిన్నేదో మీ బాబాయ్ కేసులో ఆ కేసులో ఈ కేసులో మేము కాపాడినాం అనుకుంటాళ్ళు, వద్దురా నీతో నేను మేము మళ్ళేము వద్దు, నువ్వు బీజేపీకి అసలు మమ్మల్ని కలవకనే అపాయింట్మెంట్ అయ్యలేదు, మధ్యవర్తి ద్వారా నుండే పంపించలేదు, వాళ్ళు డైరెక్ట్ చెప్పలే అసలు ఆడు వద్దు, ఆ దరిద్రుడు మా అసలు వాడిని లోపలి కూడా రానిచ్చే అవకాశం లేదు, వాడిని పంపించేయండి అని ఎల్లగొట్టిల్లు.
వద్దనేసారు బీజేపీ వాళ్ళు. ఓకే. ఓకే. ఓకే.
సరే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి ఉన్న ఇంకా ఆప్షన్ ఏంది, ఇప్పుడు కేంద్రం కేంద్రంలో ప్రతిపక్ష హోదాగా కాంగ్రెస్కి ఉంది.
కాంగ్రెస్ కాంగ్రెస్కి ఉంది.
సరే ఇప్పుడు అల్ల అల్లానే చేరితే కొంచెం ప్రతిపక్ష హోదాకున్న కొంచెం సెక్యూరిటీ కల్పిస్తారు కదా. ఇప్పుడు ప్రతిపక్ష హోదా ఉన్నప్పుడు అరెస్ట్ చేయాలన్నా ఏం చేయాలన్నా కొంచెం వెనక ముందు ఆలోచిస్తారు ఏమన్నా అని.
అవును.
కాంగ్రెస్లోకి వెళ్దామని డీకే శివకుమార్ శివకుమార్తో మంతనాలు జరిపిండు. డీకే శివకుమార్ గారిని కలిస్తే మొన్న కర్ణాటక వెళ్ళి కలిస్తే ఆయన ఏం చేసిండు, రాహుల్ గాంధీకి కాల్ చేసిండు నన్ను. రాహుల్ గాంధీ కాల్ చేసింది, ఆయన ముఖం మీద డైరెక్ట్ చెప్పేసిండట, జగన్మోహన్ రెడ్డి మనకు వద్దు, ఆయన చేసిన అరాచకాలు అంతా ఇంత లేవు. మన పార్టీ ఇప్పుడిప్పుడే ప్రతిపక్ష హోదా సంపాదించుకుని మళ్ళీ మనం బలోపేతం అవుతానే మళ్ళీ ఇలాంటి నీచుని తీసుకొచ్చి మనం పెట్టుకున్నాం అనుకో, మన పార్టీకి కూడా ఏమి ఉండవు. ఆల్రెడీ షర్మిల మన పార్టీలో ఉంది, ఆమె మంచిగా పని చేసుకుంటుంది, పార్టీని అంతో ఇంతో లేపుతుంది. మళ్ళీ వీడిని తీసుకొని వచ్చి పెడితే ఉన్న పార్టీ పోద్ది మనకు. వాడు చేసిన అరాచకాలు అంతా ఇంత కావు. వాడు వాళ్ళ డాడీ రాజశేఖర్ రెడ్డి చనిపోయినప్పుడే సీఎం టికెట్కి పదిహేను కోట్లు ఆఫరు మా సోనియా గాంధీ మా తల్లి ముంగడ పదిహేను కోట్లు ఇట్లా పెడితేనే అప్పుడు సోనియా గాంధీ ఆ డబ్బులు చూసి భయపడిందంట, ఇన్ని పైసలు మీ దగ్గర ఎక్కడి అని. అందుకే ఆ రోజు జగన్మోహన్ రెడ్డికి ఇవ్వకుండా సీఎం టికెట్ రోశయ్యకు కిరణ్ కుమార్ రెడ్డికి ఇచ్చిండు.
రోషేకి ఇచ్చారు. అవును అవును
ఇలాంటి నీచుడని ముందే సోనియా గాంధీ చెప్పి రాహుల్ గాంధీకి చెప్పి ఇలాంటి వాడిని మన పార్టీలో వద్దని చెప్పి ఆ రోజు ఇయ్యలేదంట.
తెలుసు. ఓకే.
మళ్ళీ అలాంటి వాడిని తీసుకొచ్చి మన పార్టీలో ఎందుకు, మన పార్టీలో కూడా అవసరం లేదని రాహుల్ గాంధీ డైరెక్ట్ డీకే శివకుమార్ గారితో చెప్పేసి మొగ్గ మీద పంపించేసిండట.
ఓకే.
మనకి ఇప్పుడు వేరే ఆప్షన్ లేదు. ఇంకా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి ఆప్షన్ ఏంది, ఏ పార్టీలో చేర్చుకుంటలేరు. ఇప్పుడు ఏపీలో ప్రతిపక్ష హోదా లేదు,
అవును అవును
కేసులు చేసింది ఒకటి రెండు కేసులు కాదు, వేల కేసులు ఉన్నాయి, వందల కేసులు ఉన్నాయి.
ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయి
ఇవన్నీ బయటపడితే కంపల్సరీ జైలు పోవాల్సిందే కదా, చిప్పకూడ తినాల్సిందే, లైఫ్ లాంగ్ రాకూడదు.
అవును అవును
ఇక అన్నిటికన్నా పెద్ద పాపం చేసింది ఏంటంటే ఆ రోజు చంద్రబాబు నాయుడు గారిని ఏ తప్పు చేయని వ్యక్తిని ఆయన ఏజ్కి కూడా రెస్పెక్ట్ చేయకుండా అరెస్ట్ చేస్తే అది వేరు చేసిండు ఓకే, కానీ జైల్లో కూడా ఎంత ఇబ్బంది పెట్టిళ్ళు, ఏ సౌకర్యాలు లేకుండా ఆ పాపం బాగా చుట్టుకుంది ఆయనకి.
అవును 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 అవును
ఇప్పుడు మనం ఈడు ఉంటే మనల్ని ఎట్లాగా అరెస్ట్ చేస్తారు, మనకు ఆప్షన్ ఏంది, వేరే దేశం పారిపోవాలి.
వెళ్ళిపోవటం.
ఈ వైసీపీ పార్టీ పోని, నమ్ముకున్న లీడర్లే పోని, కార్యకర్తలే పోని,
ఓకే. మన లక్షల కోట్లు మనం చేరేసుకున్నాం, బయట దేశాలకి వెళ్ళిపోదామని ఆయన దోచుకున్నదంతా.
ఇక ఉన్న మూట ముళ్ళు చదువుకొని బతుకుతే ఆడ ఏమన్నా ఏదో తినుకుంటే అయినా బతుకుతాం, కానీ ఈడుండి ఆ జైలు వీళ్ళు పెట్టి టార్చర్ మనం భరించలేము. మనం చేసిన పాపాలు అంతో ఇంత కావు. ఈ పాపాలకు అనుభవించ కర్మ అనుభవించాలంటే మామూలు కర్మ కాదు అది.
అవును.
ఇది వద్దు మనకని మొగడు పిల్లలు సర్దుకొని సైలెంట్గా జంపు
ఓ <laughs> ఓకే, జంపు చూద్దామన్నా.
జంపుకు రెడీ అయ్యారు ఇప్పుడు అది.
ఈ రేపు సాయంత్రం లోపు ఇంకా వివరాలు వస్తాయి జగన్మోహన్ రెడ్డి జంపు కొడుతున్నాడనే విషయం.
ఇప్పుడు నాకు తెలిసి జగన్మోహన్ రెడ్డిని పంపించరు, ఎయిర్పోర్ట్లో ఆపుతారు. ఎందుకంటే మనోడు
కోర్టులో ఆరోగ్యం బాగాలేదని చెప్పి పిటిషన్ పెడతాడంట, ట్రీట్మెంట్ కోసం వెళ్తున్నాను లండన్ అని చెప్తాడంట కోర్టులో.
ఇప్పుడు ఆరోగ్యం బాగాలేదంటే టైం ఇస్తారు కన్నా, మళ్ళీ టైం వరకు తిరిగి రావాలని ఇస్తారు.
ఇక వెళ్ళినోడు రాడు కదా, ఇక వదిలిపెడితే ఇక రాడు, ఇక
ఆడ దొంగ ఒక సినిమాలో బ్రహ్మానందం ఇంకా తప్పించుకొని తిరిగినట్టేనా?
వెళ్తే మళ్ళీ రాడు. కోర్టు మరి పర్మిషన్ ఇస్తుందో లేదో చూడాలి,
ఆడ ఒకవేళ వెళ్తే మాత్రం బ్రహ్మానందం తప్పించుకొని తిరిగినట్టే తిరగాల్సిందే.
తిరగాల్సి వస్తుంది. ఓకే అన్న, మరో వీడియోలో మళ్ళీ మాట్లాడుకుందాం.
ఓకే okay అన్న.
Thank you.